అనుకుంటున్నావు నేను ఎందుకు ఇలా పుట్టాను నేను ఎందుకు ఇలా బ్రతుకుతున్నాను నా దేవుడికి తెలుసా నా నీ ప్రతి కదలిక దేవునికి తెలుసు నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిపోయిన రోజులు తెలుసు ఇక ముందు జరగబోతున్న రోజులు కూడా నీ జీవితాన్ని గురించి నా దేవునికి బాగా తెలుసు అమెరికా దేశంలో ఒక అమ్మాయి అమెరికా నేనా అమెరికా దేశం ఆస్ట్రేలియా నాకు దేశం గుర్తులేదు చదివాను నేను ఒకసారి ఒక అమ్మాయి వాళ్ళందరు వాళ్ళ జుట్టంతా ఎర్రగా ఉంటది కదా ఎర్రగా ఉంటుంది కదా ఈ అమ్మాయి జుట్టు నల్లగా పుట్టిందట అందరి జుట్టు ఇప్పుడు మనందరికి నల్లగా ఉండి ఒక అమ్మాయికి తెల్ల జుట్టు పుడితే ఎలా ఉంటుంది ఆ అమ్మాయి సిగ్గుపడిపోదు నల్లగా ఉన్నాం కనుక నల్ల జుట్టు కనుక మనకి అందరూ నల్ల జుట్టే పుట్టాలి ఏరే జుట్టు పుట్టకూడదు అందుకనే కదా తెలుపు కాకుండా నలుపు రంగు అది ఇష్టం లేకే కదా అవునా కాదా అలాగే అక్కడ అందరికి తెల్ల జుట్టు ఉండే ఆ అమ్మాయికి నల్ల జుట్టు ఉంటానా ఆ అమ్మాయికి చాలా సేమ్గా ఉండేది ఈ స్కూల్కి వెళ్ళినప్పుడు కాలేజీకి వెళ్తున్నప్పుడు అందరు ఎగతాలు చేసేవారు ఎప్పుడు ఏడ్చేది ఆ అమ్మాయి చర్చికి వెళ్ళే పిల్ల పైపెచ్చు ఐటీ ఎంత ఉంటుందో తెలుసా నాలుగు అడుగుల పదంగులాలు ఉంది ఇంకా దారుణం నాలుగు అడుగుల పదంగులాలు మాత్రమే ఉంది పొట్టి పిల్ల వాస్తవం చెప్పాలంటే ఆ దేశంలో ఇంచుమించుగా ఆరు అడుగులు ఐదున్నర పెచ్చే ఉంటారు కానీ తక్కువ ఉండరేమో అంత ఉన్నత దేహులే కదా ఈ అమ్మాయి మాత్రం అలా వచ్చింది అందుకని వాళ్ళ వాళ్ళు కూడా పోటీ పిల్ల పోటీదానా పోటీదాని అంటూ ఉండేవారు లేదా కొంతమంది ఎగతాలు చేస్తూ ఉండేవారు అందుకే నా అమ్మాయి భలే ఏడ్చేది ప్రభు నన్నెందుకు ఇలా పుట్టించావు నన్నెందుకు పొట్టి పిల్లగా పుట్టించావు ఈ దేశంలో నన్నెందుకు అందరి జుట్టు తెల్లగా ఉంటే నా జుట్టు నల్లగా పుట్టించావు అని ఏడ్చేది తన చదువు పూర్తయిన తర్వాత దేవుడు అతనితో ఆ అమ్మాయితో మాట్లాడుతున్నాడు నీవు చైనాకి సువార్త ప్రకటించడానికి వెళ్ళు అన్నాడు చైనా ప్రజలు ఎలా ఉంటారో అప్పటికి ఆ అమ్మాయికి తెలీదు ఎందుకంటే ఇప్పుడు మీడియా ఉంది కాబట్టి ఆ దేశంలో ఎలా ఉన్నారో ఈ దేశంలో ఎలా ఉన్నారో మన దేశంలో ఉన్నట్లే వాళ్ళు చూడవచ్చు వాళ్ళ దేశంలో ఉన్నట్టు మనం చూడవచ్చు అప్పుడు ఈ మీడియా లేదు కదా ఆ దేశంలో ప్రజలు ఎలా ఉన్నారో తెలియదు వారి భాష ఎలా ఉంటుందో తెలీదు వారి వాతావరణం ఏంటో తెలీదు ఈ అమ్మాయి నడుం కట్టుకొని ప్రభు కొరకు సమర్పించుకొని చైనా దేశానికి వాడక్కి ప్రయాణమై వెళ్ళింది అది ఒక పట్టణంలో దిగిన వెంటనే ఈ అమ్మాయి ఆశ్చర్యపోయి దేవుణ్ణి స్తుతిస్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెల్లగా ఉంటారు నల్ల జుట్టు ఉంటుంది ప్రతి ఒక్కరూ నాకు తెలిసి ఐదు అడుగుల కంటే తక్కువే ఉంటారు అందరు పొట్టోళ్ళే ప్రభువా విచిత్రంగా నన్ను ఈరువలే డిజైన్ చేశారా ఓకే ప్రభువా నేను మునిపే మీకు తెలుసు నేను చైనాకి సేవకు రావాలని అందుకు నా తల్లి గర్భములో పొట్టి పిల్లగా పుట్టించవు అందుకు నా తల్లి గర్భములో నా జుట్టు నల్లగా ఉంచవు మీరు ఏదైనా చేయగలరు ప్రభువ మీకు స్తోత్రం అని చెప్పిందట మీకు ఎంతమందికి అర్థమవుతుందో హలే లూయ నువ్వు కూడా ఎందుకు నేను ఎందుకు ఇలా పుట్టాను నేను ఎందుకు ఎన్నో చేసుకున్నాను నేను ఎందుకు ఇలా అయిపోయాను నేను ఎందుకు ఈ అమ్మాయిని చేసుకున్నాను నేను ఎందుకు ఎలా కడుపులో పుట్టాను తల్లిదండ్రులను కూడా నిందించేవాళ్ళు సరే అంటే ఏదో అన్నదనుకో ఈయన ఎందుకు చేసుకున్నాను ఈ పనికి మాల్ అనుకున్నాం అనుకో కొంతవరకు దాంట్లో కూడా న్యాయం లేదు ఉందనుకుంటే ఒక టెన్ పర్సెంటేజీ ఏ అసలు అమ్మ కడుపులో పుట్టిన దానికి కూడా ఇళ్ళకి వీళ్ళ కడుపులో పుట్టాను ఏంటో మరి ముఖేష్ అమ్మాని కడుపులో పుట్టరాదు నిన్ను ఎవరికి పుట్టించాలో దేవుడికి తెలుసు నీకు ఎవరిని భార్యకి ఇవ్వాలో దేవునికి తెలుసు నీకు ఎవరిని భర్తగా ఇవ్వాలో దేవునికి తెలుసు నీకు ఎలాంటి కుమారుణలు ఇవ్వాలో దేవునికి తెలుసు నీకు ఎలాంటి కుమార్తెలను ఇవ్వాలో దేవుడికి తెలుసు ఆయనకి తెలియకుండానే నీ జీవితంలో జరుగుతుందనుకుంటున్నావా సమస్యమును దేవునికి తెలుసు అర్థమవుతుందా ఇది ఆత్మ సంబంధులైతే గ్రహిస్తారు శరీర సంబంధులు సనుగుతారు శరీర సంబంధులు ఎందుకీ ప్రొచ్చుకొని చావడానికి ఇష్టపడతారు